సాంప్రదాయం పేరుతో శ్మశానంలో గుంత తీసి శవాన్ని పూడ్చే కాటికాపరుల శ్రమను దోచుకుంటున్న అగ్రవర్ణ కాటిబాపడి ఆగడాలను ఇకపై సాగనివ్వమని ఎస్జీకేఎస్ రాష్ట్ర నాయకులు ఎన్జే కృష్ణ హెచ్చరించారు. శ్మశానంలో గుంతలు తీసి పూడ్చే కాల్చే కాటికాపరుల నాలుగో తరగతి ఉద్యోగులుగా నియమించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా శ్మశానాల సర్వేలో సందర్భంగా కల్లూరు మండల పరిధిలోని తడకనపల్లి శ్మశాన వాటికను ఎస్జీకేఎస్ రాష్ట్ర నాయకులు ఎన్జీ కృష్ణ, డప్పు కళాకారుల సంఘం జిల్లా నాయకులు ఎన్ చక్రపాణి సందర్శించి అప్పటికే కల్లూరు మండలం డప్పు కళాకారుడు పెద్ద మోషన్న భార్య అయ్యమ్మ చనిపోతే అదే శ్మశానంలో గుంతలు తవ్వుతున్న కాటికాపరులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి కుల వ్యవస్థ ఈ భారతదేశంలో కొనసాగుతూ ఉందని, దళిత సామాజిక తరగతులను అంటరాని వారుగా చూస్తూ ఊరికి చివర ఉంచారని, అలాగే సాంప్రదాయం పేరుతో ఈ సమాజం అంటగట్టిన వృత్తిని ఎంతో బాధ్యతాయుతంగా నిర్వహిస్తున్నారని, దాదాపు రెండు వేల ఇరవై సంవత్సరాలు పూర్తవుతున్న నేటికి ఓట్లేసిన పాలకులు కానీ అధికారులు కానీ శ్మశానంలో గుంతలు తీసే దళిత కాటికాపరుల పట్ల వివక్ష చూపిస్తూ కాటికాపరి వృత్తిని వృత్తిగా గుర్తించకపోగా, మరొక పక్కన అగ్రకుల కాటిబాపడి ఆచారం సాంప్రదాయం పేరుతో తడకనపల్లె చుట్టుపక్కల గ్రామాలలో ఉండే శ్మశానాలపై రాజుల కాలం నుండి సంపూర్ణ హక్కులు మాకే ఉన్నాయంటూ మాకు మాత్రమే రాజులు కూడా మాకు వ్రాతపూర్వకంగా రాగి పత్రాల్లో రాసిచ్చారని దళిత కాటికాపర్లపైన పెత్తనం చెలాయిస్తూ అజమాయిస్తూ అప్పటికే శవాన్ని పూడ్చేందుకు తీసిన గుంతలోకి దిగి చనిపోయిన వారిని పూడ్చకుండగా గుంతకు అడ్డంగా పడుకుని ఏమాత్రం చెమట చుక్క చిందించకుండా ఏమాత్రం సంబంధం లేకుండా ఉంటూ శ్మశానంలో గుంత తీసినప్పుడు కానీ పూడ్చేటప్పుడు కానీ ప్రమేయం లేని అగ్రకుల కాటిబాపుడు ముక్కుపిండి మరి ఐదు వేల నుండి పదివేల రూపాయల వరకు వసూలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎండనక వాననక శ్మశానంలో గుంతలు తీస్తూ తవ్వేందుకు చెలిక గడ్డిపార గంపలు లేకున్నా గ్రామంలో ఇంటింటికి తిరిగి పని సామాగ్రి పోగేసుకుని శ్మశానంలో గుంతలు తవ్వే దళిత కాటికాపరులకు మాత్రం ఐదు వందల నుండి పదహైదు వందల రూపాయలు మాత్రమే ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
కాటికాపర్లు గుంతలు తీసి పూడ్చి కాల్చే కాటికాపర్ల సంఘంగా సందర్శించడం జరిగింది. ఇక్కడ చూస్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి శ్మశానము దాదాపు ఎనిమిది కులాలకు సంబంధించినటువంటి ఒకే శ్మశానం ఉంది. అందులో ఉన్నటువంటి శ్మశానంలో సరైన సదుపాయాలు లేవు. కనీసము శ్మశానంలో చనిపోయిన వారిని తీసుకెళ్లేందుకు కనీసం రోడ్డు సరిగా లేదు. అంత చెట్లతో చెట్లు పొదలు గుంపులు గుంపులుగా ఉంటూ కనీసం వెళ్ళడానికి కూడా బాట సరిగా లేదు, దారి సరిగా లేదు. కాబట్టి దళితులుగా మరియు మిగిలినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో పూడుస్తున్నటువంటి శ్మశానానికి సరైన సదుపాయాలు కల్పించాలి. ఈ శ్మశానంలో బోరు లేదు, మరియు బోరు వేయించాలి. అలాగే కాటికాపర్ల వృత్తి చేస్తున్నటువంటి కాటికాపర్లు దళితుగా ఉన్నటువంటి వాళ్ళు దళితులు పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి దళితులు ఏవైతే కాటికాపర్లు ఉన్నారో వాళ్ళు శవాన్ని గుంత తీసి పూడ్చి తర్వాత కడుక్కునేది కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఒక చోట బోరు లేదు, కనీసం సేద తీర్చుకోవడానికి ఒక షెడ్ కూడా లేదు. అలాగే ఈ శ్మశానం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా లేదు. కాబట్టి అలాగే కాటికాపరులు అనే వాళ్ళు ఇక్కడ మట్టి తీసేటప్పుడు అనేక గులకరాళ్ళు, అనేక లావలావ రాళ్ళు అలాగే ఉంది కాబట్టి సరైన పరికరాలు కూడా కాటికాపరులకు లేవు. అలాగే అనేకమైన సమస్యలు కాటికాపరులు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే సమస్య పైన, తడకనపల్లెలో ఉన్నటువంటి శ్మశానం పైన ఉన్నటువంటి సమస్యలపైన ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి శ్మశానానికి కాంపౌండ్ వాళ్ళు నిర్మించాలి. అలాగే ఎవరైతే మనిషి చనిపోయినటువంటి వాళ్ళు మట్టించిన తర్వాత కడుక్కోవడానికి కనీసము నీళ్ళ సౌకర్యం లేదు కాబట్టి బోరు కూడా వేయించాలి. అలాగే కాటికాపరులు ఈ వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి మొత్తం టోటల్గా సమాధి గురిచిన తర్వాత వాళ్ళు కనీసం సేద తీర్చుకోవడానికి ఒక షెడ్డు లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఏవైతే కాటికాపరులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయో అవన్నీ వెంటనే స్పందించి ఆ సమస్యలను పరిష్కరించాల్సిందిగా కాటికాపరుల సంఘం సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.